అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందామండి. ముందు డేట్ చూసుకుంటే జూన్ 30వ తారీఖు 2025, ఈరోజు సోమవారం. బయట ఇతర ప్రాంతాల నుండి ఏసీల నుండి సరుకులైతే 28,000 నుండి 30,000 దాకా రావడం జరిగింది. శనివారం ఆదివారం కొద్ది గొప్ప వచ్చింది. ఏదైనా 30,000 బస్తాలు అయితే బయట ఏసీల నుంచి రావడం జరిగింది. గుంటూరు చుట్టుపక్కల ఏసీల నుంచి అయితే ఒక 50,000 దాకా అయితే అమ్మకాలు పెట్టడం జరిగింది. ఇవాళ కొంచెం నాకు శాంపిల్స్ తగ్గించి పెట్టారనిపించిందండి. ఎందుకంటే ఈరోజు మార్కెట్ చూసి రేపు పెట్టుకుందాం అని కొంతమంది, చాలామంది కూడా రైతు సోదరులు కూడా అటు కొని పెట్టుకున్న వ్యాపారస్తులు కూడా చెప్పడం జరిగింది. సరే, ఈరోజు మార్కెట్ ధరలు ఏ రకానికి ఏ విధంగా ఉందనేది వీడియోలో తెలుసుకుందాం. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకి ఎప్పుడు చెప్పే విధంగా కాకుండా మీరు లైక్ చేయండి, వీడియో చూసేటప్పుడు నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా మనం కర్నూలు డీడీ అయితే కొద్దో గొప్ప ఈరోజు మార్కెట్లో కనపడేయండి. అవి కూడా సూపర్ డీలక్స్ కానీ సూపర్ డీలక్స్ కానీ లేవు. అటు మీడియం బెస్ట్ కాడి నుంచి బెస్ట్ వరకు అయితే చూశాను. అక్కడ 1-2 చోట్ల డీలక్స్లు. మనం అటు 8,000 కాడి నుంచి 10,000 దాకా మీడియం బెస్ట్లు, 10 నుంచి 11, 11,000 దాకా 12 దాకా బెస్ట్లు వేస్తున్నారండి. డీలక్స్ అయితే 12 నుంచి 12,500 అండి. 13,000 అంటే నాకైతే కనపడలే. అది కూడా అక్కడ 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 మాత్రమే కనపడ్డాయి. 1-2 లాట్లు డీలక్స్లు కనపడ్డాయి. ఎక్కువగా 11 నుంచి 11,500 అంటే బెస్ట్లు ఉన్నాయి. తర్వాత 341 మిర్చి రకం. 341 మార్కెట్ చూసుకుంటే అటు 10,000 కానించి 11, 11,500 దాకా మీడియం బెస్ట్లు, 11,500 నుంచి 12,500 దాకా బెస్ట్లు, 13,000 బెస్ట్ ప్లస్లు అండి. 13,500 డీలక్స్లు. సూపర్ అయితేనే 13,500, దేశవాళీ అయితేనే. భద్రాచలం అయితే 13,000 లోపులు ఎక్కువగా నడుస్తున్నాయి. క్వాలిటీని బట్టి కాబట్టి మార్కెట్ నడుస్తున్నాయి. ఇంకా ఇంచుమించుగా నెంబర్ 5 కూడా ఇదే మార్కెట్ ఉందండి. అటు 9,000 10,000 కాడి నుంచి సైజు తక్కువ కొంచెం క్వాలిటీలు ఉన్న మిర్చి 10,000 లోపు ఉంటాయి. 10,000 కాడి నుంచి మీడియం బెస్ట్లు అట్లా నడుస్తా. డీలక్స్ చూసుకుంటే 13 నుంచి 13,500 అండి ఇది. తర్వాత తేజ మార్కెట్. తేజ మార్కెట్ కూడా కొంచెం మార్కెట్ తగ్గింది కాబట్టి రైతు సోదరులు మిర్చి బస్తాలు అమ్మకాలకు పెడతాం చాలా తగ్గినాయి. క్వాలిటీలు తగ్గినాయి. మెయిన్ అంటే డీలక్స్ క్వాలిటీలు అక్కడక్కడ డీలక్స్ చూశానండి. మార్కెట్ ధర చూసుకుంటే తేజ మరకు ఇటు 10,000 కాడి నుంచి మొదలై డీలక్స్ క్వాలిటీ అయితే 13,000 టాప్ అండి. ఎక్కువగా మార్కెట్లో కొన్ని షార్ట్లు కూడా రైతు సోదరులకు తెలియాలని చెప్పేసి వీడియో పెడుతున్నాను చూడండి. 12,500 కాంచి స్టార్ట్ అయ్యి బెస్ట్ ప్లస్లు 6, 7, 8 ఎక్కువగా జరుగుతున్నాయి. సూపర్ క్వాలిటీ అంటే బాగా మంచి నాణ్యమైన మిర్చి, నెంబర్ 1 ఉంది క్వాలిటీ అనుకుంటే 13,000 అంటే తేజ. 34 విషయానికి వస్తే అటు 10,000 కానించి మొదలై 10,000 కానించి 11, 11,500, 11,000 మీడియం మీడియం బెస్ట్లు, 9,000 కానించి కూడా ఉన్నాయి, 8,000లో కూడా ఉన్నాయి. 8,000 కొద్దిగా కర్ణాటక వైపు వచ్చాయి లేస్ క్వాలిటీ 8, 9. ఆ 9,000 కాంచి 11,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 11 నుంచి 12 బెస్ట్లు, 12 నుంచి 12,500 డీలక్స్లు అండి. 334 నేను చూసిన మార్కెట్ అండి. సూపర్ 10లు సూపర్ క్వాలిటీలో లేవండి పెడతల మార్కెట్లో ఈ రేట్లకి వ్యాపారస్తులు కానీ రైస్ సోదరులు కానీ, ముఖ్యంగా రైస్ సోదరులు పెడతల. తర్వాత బ్యాడ్గి రకాలు 355 బ్యాడ్గి అయితే క్వాలిటీ ఉంటే కనుక 12,100, 12,200 సూపర్ డీలక్స్లు అయితే. అది కూడా 9, 8,000, 8,500 కొన్ని రకాల 355లోనే ఉన్నాయి. 8,000 నడుస్తున్నాయి, 8,500 నడుస్తున్నాయి. మీడియం మీడియం బెస్ట్ 10,000 దాకా ఉంటున్నాయి. 8,000 కాంచి 10,000, 10,000 నుంచి 11,000 బెస్ట్లు, 11 నుంచి 12,000 డీలక్స్లు, 12,000 నుంచి సూపర్ క్వాలిటీ, సూపర్ ఇంకా ఎక్సార్డినరీలు ఇంతకుముందు చెప్పుకునేవాళ్ళం మనం, ఆ క్వాలిటీలు ఉంటేనే. సింజెంటా బ్యాడ్గి విషయానికి వస్తే అటు 8,000 కానించి 11,000 ఎక్కువగా జరుగుతున్నాయండి. మన కర్ణాటక వైపు అయితే, కర్ణాటక కర్నూలు వైపు అయితే లేస్ క్వాలిటీ సైజు ఉంటుంది కానీ లేస్ క్వాలిటీ వస్తుంది. 8,000 కాంచి 10,000 ఆ క్వాలిటీలు, 9,000, 9,500 ఎక్కువ. దేశవాళీ అయితే 11,000 సూపర్. మన దేశవాళీ సైజు మంచి రంగు ఉండి సైజు ఉంటే 11,500 అండి సింజెంటా బ్యాడ్గి. 2043 కూడా ఇంచుమించుగా మార్కెట్లో ఈరోజు పెద్ద కనపడలేదు, అక్కడక్కడ ఉన్నా కానీ మీడియం బెస్ట్ బెస్ట్ 12,000 క్వాలిటీలు బెస్ట్ క్వాలిటీలు. డీలక్స్ అయితే 12,500, సూపర్ అయితే 13,000 దాకా. ఆ సూపర్ క్వాలిటీలు పెద్ద సేల్స్ లేదు ఈరోజు మార్కెట్లో కూడా చాలా తక్కువ అయ్యి, ఎక్కువగా 8,000 9,000 అట్లా ఉంటున్నాయి. ఇవి కూడా కర్ణాటక వైపు నుంచి వచ్చినాయి. తర్వాత రోమి 26, రోమి 26 విషయానికి వస్తే ఒరిజినల్ ఫ్యాంటా కలర్, ఎందుకంటే కొన్ని పొలాల్లో కొద్దిగా ముదురు రంగు వస్తుంది. రోమి 26 కన్నా తెల్లతొడమైన లైట్ రంగు వస్తుంది. బాగా ఫ్యాంటా కలర్ అయితే 12,100, 12,200 అట్లా నడుస్తుందండి. డీలక్స్ ఎక్కువగా 12,000 మార్కెట్ అనుకోవాలి, ఆ పైన సూపర్ క్వాలిటీ రోమి 26. ఇవి కూడా 9,000 10,000 కాంచి మొదలవుతున్నాయి. షార్క్ అయితే అటు 9,000 కాంచి మొదలై 11 నుంచి 11,500 టాప్ రేటు డీలక్స్ క్వాలిటీ. తర్వాత ఈ 273 కుబేరా 273 కానీ కుబేరా కానీ ఈ మిర్చి వచ్చేసి 273 అట్లా మార్కెట్లో ఈ సంవత్సరం పంట కూడా చాలా తక్కువ వేయటం, క్వాలిటీలు కూడా అంత కనపడతలేదండి. కుబేరా అక్కడక్కడ ఉన్నా ఇవి 9,000 కానించి 11,000, 11,500. 273 సూపర్ క్వాలిటీ ఉంటే 12,000 అండి. తర్వాత రకాలు వచ్చేసి బుల్లెట్ అయితే బాగా రంగు సైజు ఉంటే కనుక 12 నుంచి 12,200, 300 అటు జరుగుతుంది. పైన 9,000 కానించి మొదలవుతున్నాయి బుల్లెట్. బంగారం అయితే అటు 8,000 కానించి 10,000 దాకా మీడియం, మీడియం బెస్ట్లు అండి. మీడియం అంటే సైజు తక్కువ, రంగు తక్కువ. మీడియం బెస్ట్ అంటే సైజు తక్కువైనా రంగు ఉంటే, ఇదే గుర్తు. 10,000 నుంచి 11,000 బెస్ట్లు, 11 నుంచి 11,500 బెస్ట్ ప్లస్లు, 12,000 డీలక్స్లు బంగారం. తర్వాత రకాలు వచ్చేసి ఆర్మూరు. ఆర్మూరు కూడా సేల్స్ కానీ క్వాలిటీ ఉన్న మిర్చి కానీ అంతంత మాత్రమేనండి. హైయెస్ట్ మార్కెట్ అయితే 10,000 అండి. దాని మీద ఇంకేదైనా సూపర్ ఆర్మూరులోనే బాగుంది క్వాలిటీ సూపర్గా ఉందంటే 10,100, 200. ఇవి 8,000 కానించి మొదలవుతున్నాయి. ధర చూసుకుంటే 8,000 కానించి 9,900 ఎక్కువ, అంటే 900 అంటే బెస్ట్లు, 8,000 కానించి మీడియం, మీడియం బెస్ట్లు 9,000 దాకా జరుగుతున్నాయి. డీలక్స్ అయితే 10,000, సూపర్ అయితే 10,100, 200. మిగతా ఈ నాందారి సీడ్ రకాలు క్లాసిక్, సంఘం ఇవన్నీ కూడా మార్కెట్లో, అటు మీడియం, మీడియం బెస్ట్లు అయితే 7,000 కానించి 8,000, 8,100, 9,000 దాకా, 900 దాకా బెస్ట్లు అయితే 10,000 డీలక్స్లు అండి. ఏదన్నా క్లాసిక్ కానీ సంఘం కానీ క్వాలిటీ ప్రకారంగా బ్రహ్మాండంగా ఉంటే గుంటూరు మార్కెట్లో 100, 200 అక్కడక్కడ ఏదైనా ఒకలాటికి అరలాటికి 100, 200 పెంచి రేట్లు అయితే జరుగుతుంటాయి. ఈ విధంగా ఎరుపు రకాలు ఉన్నాయండి. తాళైతే అటు 5,000 కానీ 6,000 ఉంటే ఏసీ తాలు, తేజ తాలు 6,000 కానీ 7,000 కొంచెం ఉంటాయి. బాగా రంగులు ఉంటే 7,000 నుంచి 7,200, 7,300, 7,500. 34 తాలు అయితే అటు 3,000 కానించి 4,000, 5,000. ఆర్మూరు తాలు ఇవన్నీ కూడా 4,000 కానించి 5,000, 5,500. బ్యాడ్గి తాలు 4,000 ఆ రేంజ్లో ఉంటాయి. అంటే హైయెస్ట్ రేట్లు అనేది 4,000, 3,000లో కూడా ఉన్నాయి మిరగాయలు. ఇంకా సీడ్ రకాలు వచ్చేసి 6,000 దాకా జరుగుతున్నాయి 4,000 కానించి. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలతో ఈ విధంగా ఉన్నాయి. కొన్ని షార్ట్ వీడియోలు మళ్ళీ మీకు ఏ రకానికి ఏ ధర పలికింది క్వాలిటీని బట్టి అయితే చూపిస్తాను, వీడియోలో చూడండి. నమస్తే, మీ హరిబాబు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.